హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇంట్లోనే ఆంధ్ర స్టైల్ గుత్తి వంకాయ కూరని ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూసేద్దాం. ఈ గుత్తి వంకాయ కూర చాలా బాగుంటుంది. అన్నం బిర్యానీ లోపలికి పర్ఫెక్ట్ కాంబినేషన్ కర్రీ అనమాట. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ టేస్టీ గుత్తి వంకాయ కూర తయారు చేసుకోవడానికి ముందుగా మసాలా తయారు చేసుకోవాలి. మసాలా కోసం పావు కప్పు వేరుశనగపప్పు వేయించుకోవాలి. ఇక్కడ ఎటువంటి నూనె లేకుండా కొద్దిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో రెండు టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఒకసారి వేయించుకోవాలి. ఇలా కొద్దిగా వేగిన తర్వాత అందులో ఒక ఇంచ్ చెక్క, అలానే రెండు లవంగాలు వేసుకొని వీటిని వేయించుకోవాలి. ఇలా వేయించుకునేటప్పుడే రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఎండు కొబ్బరి ముక్కలు, అలానే ఒక టేబుల్ స్పూన్ తెల్ల నువ్వులు, అలానే పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లార్చుకోవాలి. ఇలా చల్లార్చుకున్న తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని అందులో మూడు వెల్లుల్లిపాయ రెబ్బలు, అలానే ఒక ఇంచ్ అల్లం, సగం ఉల్లిపాయ, రుచికి తగినంత ఉప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని వీటన్నిటిని మెత్తటి పౌడర్ లాగా చేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా పక్కన పెట్టేసుకొని నేను ఇక్కడ అర కేజీ వంకాయలు తీసుకొని వాటిని నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఎక్స్ షేప్లో కట్ చేసుకుంటున్నాను. చూసారు కదా, ఈ విధంగా నిలువుగా ఇంకా అడ్డంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అందులో ఏమన్నా పుచ్చులు కానీ పురుగు కానీ ఉన్నాయో చూసుకొని నీట్గా కట్ చేసేసుకోండి. ఇలా అన్నిటినీ కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలను పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఈ వంకాయలను వాష్ చేసుకోవడానికి ఒక గిన్నెలో కొద్దిగా ఉప్పు వేసేసుకొని కట్ చేసుకున్న వంకాయలను వేసేసుకొని నీట్గా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకోవడం వల్ల ఏమైనా పురుగు కానీ ఏమైనా ఉంటే మొత్తం క్లీన్ అయిపోతాయి. ఇలా వాష్ చేసుకొని ఈ వంకాయలన్నింటినీ తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండీలో పావు కప్పు నూనె వేడి చేసుకొని ఇందాక నీట్గా వాష్ చేసుకున్న వంకాయలు వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. వంకాయలు బాగా మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికే లోపల ఒకసారి మూతను ఓపెన్ చేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకుంటూ ఉండాలండి. మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా అవ్వకపోతే కూర అనేది టేస్టీగా ఉండదు. సో మెత్తగా అయ్యేంత వరకు చూసారు కదా, ఈ విధంగా ఒకసారి మూత ఓపెన్ చేసుకొని మెత్తగా అయిందో లేదో చూసుకొని ఒకసారి కలుపుకొని ఉడికించుకోవాలి. మెత్తగా అయిన తర్వాత వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు అదే నూనెలో ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, అలానే రెండు లవంగాలు, ఒక ఇంచ్ చెక్క వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయ కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి.
ఉల్లిపాయ బాగా వేగిన తర్వాత అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలానే కట్ చేసుకున్న టమాటా కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా టమాటాలు కొద్దిగా మెత్తగా అయ్యేదాకా వేయించుకోవాలి. ఇలా మెత్తగా అయిన తర్వాత మనం ఇందాక తయారు చేసుకున్న మసాలా మిశ్రమాన్ని కూడా వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మసాలా బాగా ఫ్రై అయిపోయి నూనె అంతా విడిపోతుంది. చూసారు కదా, ఇలా సపరేట్ అయిపోతుంది నూనె. ఇలా సపరేట్ అయినప్పుడు కొద్దిగా పసుపు, అలానే రుచికి తగినంత ఉప్పు, ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు కారం వేసేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అందులో ఇందాక మనం మసాలా వేసుకున్న మిక్సీ జార్లో వాటర్ వేసేసుకొని ఆ వాటర్ని వేసేసుకొని ఒక అర గ్లాస్ వరకు నీళ్ళు వేసేసుకొని ఈ మసాలా కలిసేంత వరకు కలుపుకొని ఈ మసాలాని ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత ఒక పావు కప్పు వరకు చింతపండు గుజ్జు తీసేసుకొని ఆ గుజ్జును కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు వేసుకునేటప్పుడు ఈ చింతపండు గుజ్జు ఉడకటానికి కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఉడికించుకోవాలి. ఇలా మసాలా అంతా బాగా ఉడికిన తర్వాత ఇందాక మనం ఫ్రై చేసుకున్న వంకాయలను వేసేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఈ వంకాయలని ఒక మూడు నిమిషాల పాటు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయినట్టే. ఫ్రెండ్స్, ఈ గుత్తి వంకాయ కూర చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇది ఈ రోజు రెసిపీ. ఈ రెసిపీ నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.